పార్టీలోకి పార్టీ కోసం కష్టపడ్డది ఒక 3 నెలలు, ఎక్కువ రోజులు కాదన్నా మేము కూడా ఏం కష్టపడలేదు. మాకన్నా ముందు కొన్ని సంవత్సరాలు, దశాబ్దాల నుంచి పార్టీలో ఉండి పార్టీ కోసం నిలబడి కాంగ్రెస్ పార్టీ కండువా తప్పించి ఇంకో పార్టీ కండువా వేసుకొని నాయకులందరూ కూడా మా వెంట వచ్చి కష్టపడ్డారు. కానీ ఏదో మా అదృష్టం బాలేక ఓడిపోయి ఉండొచ్చు, కానీ అదే అవకాశంగా తీసుకొని వాళ్ళందరినీ అణగదొక్కే విధంగా ఈరోజు గద్వాల్లో ఇంకో పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేని తీసుకోవడము, తీసుకున్నది మేము కూడా యాక్సెప్ట్ చేసినాం. సమాన న్యాయం చేస్తామన్నారు, సమాన న్యాయం చేసిరన్న. వాస్తవానికి మీరు అన్నట్టు ఆవుని ముందల భాగం మాకు వంచి వెనకాల భాగం అవతల వాళ్ళకు వంచిండ్రు. గడ్డి మేత మేము వేస్తున్నాం, పార్టీని మేము బలపరుస్తున్నాం, అవతల వాళ్ళు మాత్రం దాని ఫలితాలు పొందుతుండ్రు. బాధ అవుతుంది ఖచ్చితంగా. గద్వాల మీటింగ్ పెడితే గొడవ అవుతుంది, అలంపూర్లో కాదు అంటే ఖచ్చితంగా గొడవ అవుతుంది. మా కడుపులో మంట అవుతుంది కాబట్టి గొడవ అవుతుంది. మీరే చెప్తారు ఎందుకు అవుతుందని మీకు తెలియదా? ఈ రోజు కూడా ఎందుకు చెప్తున్నామంటే మీ బాపు గారు ఆదర్శం అన్నారు, అంబేద్కర్ గారు ఆదర్శం అన్నారు. అంబేద్కర్ గారు వారసురాలిగా నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆయన రచించిన రాజ్యాంగం మూలంగానే ఈ రోజు ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాం. కానీ అలాంటి రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా ఈ రోజు ముందుకెళ్తుంటే బాధ అవుతుందని డెఫినెట్ గా చేస్తాం మేము పార్టీ కార్యక్రమాలు. ఇప్పటికీ కూడా ఇంతమంది వచ్చిండ్రు అంటే వాళ్ళు పార్టీ మీద నమ్మకంతో ఏ రోజైనా మాకు న్యాయం జరుగుతుందని ఒకే ఒక నమ్మకంతో ముందుకు వస్తుంది. కానీ ఇంకా కూడా 15 రోజులు, 15 రోజులు కాదు 15 నెలలు ఆగినాం. రోజుకొక కేసు, రోజుకొక కార్యకర్త మీద పోలీస్ స్టేషన్ పోవాలి, ఎస్ఐలతో మాట్లాడాలి, సీఐలతో మాట్లాడాలంటే వాళ్ళు మాకు స్పందించరు. మరి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నామో లేదో కూడా తెలియలేని, తేల్చుకోలేని పరిస్థితిలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. మరి బాధ అవుతుందన్న. ఇంత బాధలో ఇంకో కార్యక్రమం చేయాలంటే ఏ మొహం పెట్టుకొని ఊర్లలో తిరగాలి? ఊర్లలో పోయి మీరు కాంగ్రెస్ పార్టీకి పనిచేసారు కదా, పైనుంచి అధిష్టానం నుంచి ఈ కార్యక్రమం మనకు అప్పచెప్పింది, మనం చేయాలంటే ఎట్లా చేయాలో మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సరే, ఈ కార్యక్రమం మేము చేయాలంటే ఫస్ట్ మా కాంగ్రెస్ కార్యకర్తలకి వాళ్ళ కష్టానికి న్యాయం చేయండి. ఏం చేస్తారో ముఖ్యమంత్రి గారికి చెప్తారో, పిసిసి గారికి చెప్తారో, లేకపోతే పైన పెద్దలు మల్లికార్జున ఖార్గే గారు చెప్తారో, లేకపోతే రాహుల్ గాంధీ గారికి చెప్తారో మాకు తెలియదు. మా బాధ చెప్పండి. డెఫినెట్ గా we are ready. మేము 100% కమిట్మెంట్ తో కాంగ్రెస్ పార్టీకి పని చేస్తాం, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. చేస్తారా చేయరా? చేస్తారు, 100% చేస్తారు. కానీ అంతకు ముందు మాకున్న భారం, కడుపులో మంట పోవాలి, మా తలలో ఉన్న భారం పోవాలంటే మీరు మీ భుజాల మీద మా బాధ్యత వేసుకున్న నాడు ఖచ్చితంగా we are the first person స్టేట్ తెలంగాణ స్టేట్లోనే ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుకు, అంటే ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళగలరు అనుకునే విధంగా మేము పార్టీ ప్రోగ్రామ్ చేస్తాం. ఇప్పటికీ చేస్తున్నాం. నమ్మకం, ఒకే ఒక నమ్మకం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాలకి, అన్ని కులాలకి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేస్తారు అనే నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా వెళ్తాం, న్యాయం జరిగే వారికి కూడా పోరాడతాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ అంతకుముందు మీరు పెద్దలుగా అలంపూర్ కదా మాకు సంబంధం లేదు అనే విధంగా కాదు. పెద్దలు జాన్ గారు, సీనియర్ నాయకులు, మీరు కూడా అమ్మ వెన్నెలమ్మ, వెన్నెలమ్మ వచ్చి వెన్నెల తెచ్చినట్టు గద్వాల్లో మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకి కాంగ్రెస్ పార్టీలో మరొకసారి పునర్ సంతోషం తీసుకొస్తారని ఆశిస్తున్నాం. ప్లీజ్ దయచేసి మా బాధని గద్వాల నుంచి ఇన్ని ఇన్ని ఇబ్బందులు కలుగుతున్నారు. ప్రతిరోజు పార్టీకి పనిచేసిన ఒక్క నాయకుడికి ఇప్పటివరకు ఎలాంటి పదవులు లేవు, పదవులతో పాటు పనులు లేవు. ఉల్టా రివర్స్ వాళ్ళ మీద కేసులు పెట్టుకొని రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, గత 10 ఏళ్ళు కోర్టుల చుట్టూ తిరిగినాం, అయిపోయింది. ఇప్పుడు నేను తిరగలేదు, కానీ చాలా మంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పటికి ప్రతిరోజు కోర్టు ఏడపోయిందంటే కోర్టుకి పోయినాం. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా మీద కేసులు పెట్టిండ్రు, వాటికి పోయినామమ్మా. మళ్ళీ ఇప్పుడు అదే కంటిన్యూ చేసి ఇంకో 5 ఏళ్ళు వేస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్ కల్లా గద్వాల కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పోతుందో ఏమవుతుందో చెప్పే పరిస్థితి లేదు. కానీ ఇన్ఛార్జ్గా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడి పోరాడినందుకు వాళ్ళ బాధ్యత తీసుకొని నేను నిలబడుతున్నా. మరి ఎన్ని రోజులు వాళ్ళకి నేను న్యాయం చేయగలను అనే నమ్మకం నాకే కోల్పోయే పరిస్థితి వస్తే మరి ఏమవుతుందో అన్నది మేము చెప్పుకునే పరిస్థితి ఉండదు. సో దయచేసి ఈ కార్యక్రమాన్ని అంబేద్కర్ గారి ఆశయాలని ఆయన వారసులుగా మా అందరి బాధ్యత డెఫినెట్గా పార్టీలకి అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారం రాజ్యాంగం మీద ఖచ్చితంగా తిప్పికొట్టే బాధ్యత మా అందరి మీద ఉంటుంది. మేము డెఫినెట్గా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. కానీ మా గద్వాల బాధ్యత మీరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.